అందరికీ నమస్కారం. నేను మీ MARRAPU SURESH, Gajapati నగరం నియోజకవర్గం సమన్వయకర్త. రా కదిలి రా బహిరంగ సభ రేపు చంద్రబాబు నాయుడు గారు విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలో నిర్వహిస్తున్నారు. ఆయన ఈ సభకు వస్తున్నారు. ప్రతి ఒక్క వీర మహిళలు, జనసేన నాయకులు, జన సైనికులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు హాజరై దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను. మరియు ఏదైతే షెడ్యూల్ ఉందో ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆయన ఆ మీటింగ్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే అది ఆల్రెడీ గ్రూపుల్లో పెట్టడం జరిగింది. ఏదో బస్సులో వస్తారు, ఎక్కడెక్కడ ఆగి రావడానికి లేట్ అవుతుందేమని చెప్పి చాలామంది కొంచెం లేట్గా వెళ్దాంలే అని చెప్పి ఆలోచన చేస్తారు. ఆయన బై ఎయిర్ వస్తున్నారు, అంటే హెలికాప్టర్లో వచ్చి నేరుగా ప్రాంగణం దగ్గర హెలికాప్టర్లో దిగి ఈ మీటింగ్ చెప్తారు. కాబట్టి ఏ ఒక్కరికి కూడా టైం వేస్ట్ అనేది ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు పాల్గొని దిగ్విజయం చేస్తారని చెప్పేసి రేపు 10వ తారీఖున బొబ్బిలందరూ రావాలని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.